సొగసుగా ఉన్నావు, ఎలా ఒదిగిపోతున్నావు? కాదనక అవుననక కౌగిలిలో దాగున్నావు, ఎంత సొగసుగా ఉన్నావు! ఆహా, ఎలా ఒదిగిపోతున్నావు? ఆహా, కాదనక ఆహా, అవుననక ఆహా, కౌగిలిలో దాగున్నావు, ఎంత సొగసుగా ఉన్నావు. అంది అందని హంసల నడకలు ముందుకు రమ్మనెను, చింది చిందని చిరు చిరు నవ్వులు ఎందుకు పొమ్మనెను. అంది అందని హంసల నడకలు ముందుకు రమ్మనెను, చింది చిందని చిరు చిరు నవ్వులు ఎందుకు పొమ్మనెను. నీ తనువే తాకగనే నామది ఝుమ్మనెను, ఎంత సొగసుగా ఉన్నావు, ఎలా ఒదిగిపోతున్నావు? కాదనక అవుననక కౌగిలిలో దాగున్నావు, ఎంత సొగసుగా ఉన్నావు. తడిసి తడియని నీలి కురులలో కురిసెను ముత్యాలు, విరిసి విరియని వాలు కనులలో మెరిసెను నీలాలు. తడిసి తడియని నీలి కురులలో కురిసెను ముత్యాలు, విరిసి విరియని వాలు కనులలో మెరిసెను నీలాలు. పులకించే పెదవులపై పలికెను పగడాలు, ఎంత సొగసుగా ఉన్నావు, ఎలా ఒదిగిపోతున్నావు? కాదనక అవుననక కౌగిలిలో దాగున్నావు, ఎంత సొగసుగా ఉన్నావు.
సొగసు అనే పదం సార్వజనీనమైనప్పటికీ ఆ పదప్రయోగం ముఖ్యంగా సన్నజాజి తీగలాగా ఉండే అందమైన అతివ గురించి మాట్లాడే పరిభాష. ఈ అమూల్యమైన ఆత్మీయమైన పదం నాణ్యత పరంగానే కాక వ్యక్తి వ్యక్తిత్వంలో ఉన్న ఆకర్షణను, గొప్పతనాన్ని, మానసిక సౌందర్యాన్ని సూచించే కమ్మని భావ వ్యక్తీకరణ. సొగసుకు సమానార్థకమైన ఇంగ్లీష్ పదం ఎలిగెన్స్. ఈ మాట స్ఫూర్తిమంతమై ఒక మనిషి వ్యక్తిత్వాన్ని, అద్భుతమైన మూర్తిమత్వాన్ని చాటి చెబుతుంది. అందం, ఆకర్షణకు అమోఘమైన మూర్తిమత్వం తోడైనప్పుడు భావ వ్యక్తీకరణ అందచందాల కూర్పుతో అమృతమయమై మానవీయ పరిమళాలను వెదజల్లుతుంది. తెలుగు సినీ వినీలాకాశంలో ఎంతోమంది నాయికల అభినయం, అభినివేశం మనం విన్న పాటలలో ప్రతి భావానికి సజీవ రూపాలుగా తోస్తాయి, నిలుస్తాయి. పదాడంబరం లేకుండా అద్భుతమైన అత్యంత సహజమైన భావాన్ని అందంగా చెక్కిన సినారే గారికి అభివందనాలు. ఈ పాట చిత్రీకరణ అందగాడైన హరనాథ్, అప్పట్లో ఒక ఫేమస్ డాన్సర్ జ్యోతిలక్ష్మి గార్ల మీద అందంగా చిత్రీకరించారు. ఈ పాటలో ఇద్దరూ అందంగా నటించారు. ఘంటసాల గారి కంఠం ఈ పాటలో మార్దవంగా, ప్రేమగా, ఆత్మీయంగా వినబడుతుంది. సిరిమల్లె సొగసు జాబిల్లి వెలుగు నీలోనే చూశానులే, సిరిమల్లె సొగసు జాబిల్లి వెలుగు నీలోనే చూచానులే. ఏ నోము ఫలమో ఏ దేవి వరమో నీదాననైనానులే, సిరిమల్లె సొగసు జాబిల్లి వెలుగు ఈ రేయి నీ కోసమే. ఓ పానుపు మురిసింది మన జంట చూసి, వెన్నెల కురిసింది మన ప్రేమ చూసి. పానుపు మురిసింది మన జంట చూసి, వెన్నెల కురిసింది మన ప్రేమ చూసి. వలచిన ప్రియుని కలిసిన వేళ, వలసిన ప్రియుని కలిసిన వేళ, తనువంత పులకింతలే. సిరిమల్లె సొగసు జాబిల్లి వెలుగు నీలోనే చూశానులే. ఓ ఓ దివిలో నెలరాజు దిగి వచ్చినాడు, భువిలో కలువమ్మ చేయి పట్టినాడు. దివిలో నెలరాజు దిగి వచ్చినాడు, భువిలో కలువమ్మ చేయి పట్టినాడు. నీతోటి చెలిమి నిజమైన కలిమి, నీతోటి చెలిమి నిజమైన కలిమి, నిలవాలి కలకాలము. సిరిమల్లె సొగసు జాబిల్లి వెలుగు నీలోనే చూశానులే. సిరిమల్లె సొగసు జాబిల్లి వెలుగు ఈ రేయి నీ కోసమే. ఓ ముద్దు ముద్దుగా ఉచ్చరించే పదాలు, మూర్తీభవించిన అమాయకత్వం ఈ టోన్లో మనకు వినపడ్డాయి. ఆ కంఠం ఎవరిదో కాదు, ఏఎం రాజా గారిది. సిరిమల్లె అందమైనది, సుగంధభరితం కూడా. శ్వేతవర్ణం స్వచ్ఛమైంది, అందుకే ప్రేమ అజరామరమైంది. పుట్టినిల్లు మెట్టినిల్లు ఒక కుటుంబ కథా చిత్రం. తెలుగు ప్రజలను ఇలాంటి సందర్భం, అనుభవం ఎన్నోసార్లు ఎదురై ఇది సర్వసాధారణమైంది. ఇద్దరు యువకులు ఒకరి చెల్లాయిని ఇంకొకరు ప్రేమించి పెళ్లాడతారు. అంటే కుండ మార్పిడి పెళ్ళి అన్నమాట. ధనమదంతో అహంకారం పెరిగి గర్వంతో నిర్లక్ష్యంగా వ్యవహరించే ఒక హీరోయిన్, మమతానురాగాలు, బంధాలు, ఆత్మీయ సంబంధాలతో తెలుగు సంస్కృతి ప్రతీకగా ఇంకొక హీరోయిన్ చంద్రకళ నటించారు. తెలుగు సంస్కృతి ప్రతీకగా ఇంకొక హీరోయిన్ మరియు అహంకారంతో ప్రవర్తించే ఇంకొక హీరోయిన్ మధ్య వ్యత్యాసాన్ని చూపించిన మంచి సినిమా ఇది. ఈ పాట అందులో హైయెస్ట్ రేటింగ్ తీసుకుంది. హాయిగా ఉంటుంది వినడానికి. దాశరథి సాహిత్యం అందంగా అసాధారణంగా ఉంది. శ్రావ్యత మేళవించిన మధురమైన గీతం. దీన్ని ఏఎం రాజా గారు, సుశీలమ్మ గారు అద్భుతంగా పాడారు.
సొగసు చూడతరమా, సొగసు చూడతరమా, నీ సొగసు చూడతరమా, మరుని నారి నారిగ మారి మదిని నాటు విరిశరమా, సొగసు చూడతరమా, నీ సొగసు చూడతరమా, మరుని నారి నారిగ మారి మదిని నాటు విరిశరమా, సొగసు చూడతరమా.
కులుకే సుప్రభాతాలై తొనకే స్వప్నగీతాలై ఉషా కిరణము నిశా తరుణము కలిసే కలికి మేనిగా రతికాంతుని కొలువుగా వెలిసే చెలి చిన్నెలలో సొగసు చూడతరమా. పలుక చైత్రరాగాలే అలక గ్రీష్మతాపాలే మదే కరిగితే అదే మధుఝరీ. చురుకు వరద గౌతమి చెలిమి శరత్ పౌర్ణమి అతివే అన్ని ఋతువులయ్యే సొగసు చూడతరమా నీ సొగసు చూడతరమా. మరుని నారి నారిగ మారి మదిని నాటు విరిశరమా సొగసు చూడతరమా నీ సొగసు చూడతరమా. మరుని నారి నారిగ మారి మదిని నాటు విరిశరమా సొగసు చూడతరమా.
ఈ పాట సొగసు చూడతరమా అనే సినిమాలోది. దీనికి సంగీతాన్ని తమన్ సమకూర్చాడు. ఇందులో ఈ పాటను మెయిన్గా పాడింది కార్తీక్ గారు. అద్వితీయ మేడం ఇందులో కొంత ఆలాపననిచ్చింది. కృష్ణకాంత్ రాసినటువంటి అద్భుతమైన గీతాలలో ఇదొకటి. మీకు గుర్తుండే ఉంటుంది, మిస్టర్ పెల్లాన్ చిత్రంలో ఇదే పల్లవితో బాలుగారు ఆలాపించిన మధురమైన గీతం చాలా చలాకీగా, సరదాగా, రొమాంటిక్గా ఉంటుంది. అచ్చ తెలుగు పదాల కూర్పు ఆ పాట ఒక స్పెషల్ ఆస్పెక్ట్.
కామెడీ హీరోగా రాజేంద్ర ప్రసాద్ నటించే తీరు అత్యద్భుతం. మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు కొంత ఎనర్జీ కోసం రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలను వరుసగా చూసేవారట. ఇంకా కళ్ళు చక్రాల్లాగా తిప్పే అద్భుత నృత్యకారిణి, మంచి నటి దివ్యవాణి గారు ఈ సినిమాలో నటించారు. వారిద్దరూ పోటా పోటీగా నటించడం చాలా చూడ్డానికి నేత్రపర్వంగా ఉంటుంది. చాలా సహజంగా హృదయంగా ఉంటుంది ఈ పాట చిత్రీకరణ కూడా. సొగసు చూడతరమా చిత్రం టైటిల్ సాంగ్ కార్తీక్ పాడారు. అయితే ఇక్కడ నేను ఒకటి గమనించింది ఏంటంటే, కొద్దిగా కార్తీక్ గారి టోను జేసుదాస్ గారి గొంతులో వినిపిస్తుంది అప్పుడప్పుడు. గొప్ప గాయకుడు అవుతాడు అని నేను నమ్ముతున్నాను. వయసు సొగసు మనసు. వయసులో సొగసు విరిసింది, మనసులో సొగసు రూపాన్ని సంతరించుకుంది. ప్రకృతి ఆకృతి కృతి రూపంలో విస్తృతిని కలిగి ఉంది సొగసులో. విధాత తరపున దాత్రి సుగాత్రి ధరణికి పులికింత కలిగించింది, తనువు గిలిగింతకు లోనైంది. మానవజాతి కొనసాగడానికి సౌందర్య విరాజితమైన సంగీత సాహిత్య సమ్మేళనాలు దోహదం చేస్తాయి. తర్వాత వాటి కారణంగానే అని ఒక్కొక్కసారి.